భక్తులందరికీ హరే కృష్ణ. ఈరోజు శ్రీ హరినామం యొక్క మహాత్మ్యం గురించి చెప్పుకుంటామండి. భగవన్నామం యొక్క మహాత్మ్యం, అన్ని శాస్త్రాల యొక్క సారమే భగవన్నామం. స్వయంగా చతుర్ముఖ బ్రహ్మ భగవన్నామం యొక్క మహిమ గురించి చెప్పలేకపోతున్నారు. పంచముఖ శివుడు అయ్యో భగవన్నామం యొక్క మహిమ అపారం, వర్ణించడం సులభం కాదు. ఆరు ముఖాలు కలిగిన సుబ్రహ్మణ్య స్వామి ఆయన అంటున్నారు, భగవన్నామ మహిమ ఎంత వర్ణించనను ఇంకా ఉండిపోతుంది. అంతెందుకండి, సహస్రవదన 1000 ముఖాలు కలిగిన శేషుడు నిత్యము ప్రతిరోజు 1000 నామాల్ని, కొత్త నామాల్ని అనాది కాలం నుంచి తీసుకుంటున్నారు. ప్రతిరోజు కొత్త నామాలు, 1000 నామాలు అనాది కాలం నుంచి ఇంకా ఉన్నాయి కొత్త నామాలు. అంటే చూడండి భగవన్ నామం యొక్క మహిమ. ఒక ఊరిలో ఒక గురువు గారు ఉన్నారు. అప్పుడప్పుడు భక్తులు వచ్చి ఆయన్ని అడుగుతూ ఉంటారు, శాస్త్రాల యొక్క సారం గురించి అడుగుతూ ఉంటారు. ఆ ఊర్లోనే ఒక వ్యక్తి, ఒక కుర్రవాడు ఉన్నాడు. మంచివాడు, కానీ ఏ పని చేయడు. ఇంట్లో వారు అన్నారు, ఇంట్లో ఏ పని చేయడం లేదు, ఎందుకు పనికిరావు, నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళిపో అన్నారు ఇంట్లో వాళ్ళు. ఆ కుర్రవాడు చూశారు, సరే ఇంట్లో వాళ్ళు ఇంట్లో ఉండడం ఇష్టం లేదు ఇంట్లో వాళ్ళకి, సరే వెళ్ళిపోదాం అని చెప్పి ఆ ఊర్లో ఉన్న గురువుగారి దగ్గరికి వెళ్ళారు. స్వామి, జీవితం మీద విరక్తి కలిగింది నాకు, ఏదో విధంగా మీ దగ్గర ఉంటాను, ధర్మ సందేశాలని మీరు చెప్తూ ఉంటారు, మేము వింటూ ఉంటాం అని అన్నారు. సరే నాయన ఉండిపో అన్నారు. ఒకసారి వారిద్దరు సంభాషణ, గురువుగారు శిష్యులు ఇద్దరు కూడా. శిష్యుడు అన్నారు, గురువుగారు శాస్త్రాలు అనేకం, ఇన్ని శాస్త్రాలు చదవడానికి ఈ కలియుగంలో అల్పాయుష్యులు, ఆయుష్ చాలా తక్కువ, పోనీ జ్ఞానం కూడా తక్కువ, ఈ యొక్క సంస్కృతం యొక్క శ్లోకాల యొక్క అర్థం తెలుసుకోవడం అత్యంత కఠినం. బాగా వ్యాకరణం తెలిసిన వాళ్ళు వారే అప్పుడప్పుడు అర్థం చెప్పడంలో సరైన అర్థం ఒకరు అంటారు ఇది సరైన అర్థం అని, ఇంకొకరు అంటారు ఇది కాదు ఇంకొకటి అని. ఒక శబ్దానికి 10 రకాల అర్థాలు కూడా తీస్తారు. కనుక శాస్త్రాల యొక్క సారం, ఆ కురవాడు అడిగారు గురుగారిని, ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి, శాస్త్రాల యొక్క సారం ఏంటి అని అడిగారు. గురుగారు అన్నారు, శాస్త్రాల యొక్క సారం భగవద్గీత. భగవద్గీత యొక్క సారం ఏంటి? భగవద్గీత యొక్క సారం శరణాగతి. మళ్ళీ కురవాడు ప్రశ్నించారు శిష్యుడు, శరణాగతి యొక్క సారం ఏంటి? శరణాగతి యొక్క సారం విష్ణు సహస్రనామం. ఓహో, విష్ణు సహస్రనామం యొక్క సారం ఏంటి? గురుగారు అన్నారు, విష్ణు సహస్రనామం యొక్క సారం నారాయణ నామం. గురుగారు ఉపదేశం చేస్తున్నారు శిష్యుడికి, అయా ప్రాతకాలంనే లేచి ఈ నారాయణ నామాన్ని జపం చేయి. మొట్టమొదటి నాలుకని మనము సూచించాలి, మన యొక్క నాలుకకి మనం సూచించాలి. హే జిహ్వే రససారాఖ్యే సర్వదా మధురప్రియే నారాయణాఖ్య పీయూషం పిబంతం నిరంతరం. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మొట్టమొదట నాలుకతోటి మనం మాట్లాడాలి. ఓ ఈ నాలుకే, హే జిహ్వే రససారాఖ్యే, అన్ని రసాలు నీకు కావాలి. నిజానికి అన్ని రసాలు భగవంతుడికి మనం నైవేద్యం సమర్పిస్తాము, రకరకాల పిండి వంటలు అన్నింటినీ ఆస్వాదిస్తుంది నాలుక. సర్వదా మధుర ప్రియే, మధురం మాట్లాడు. ఓ ఈ నాలుక, నువ్వు మధురం మాట్లాడు. అన్నిటికంటే మధురం ఏంటి? నారాయణాఖ్య పీయూషం. అన్ని రసాలు, ఎన్ని రకాల రసాలు ఉన్నాయి, ఎన్ని రకాల మధుర పదార్థాలు ఉన్నాయి, మధుర శబ్దాలు ఉన్నాయి, మధుర మాటలు ఉన్నాయి, అన్నిట్లోకెల్లా నారాయణ నామము సర్వోత్తమము. నారాయణాఖ్య పీయూషం తాగు. రసాన్ని ఆస్వాదించటం నీకు అలవాటు, కొత్త రసం. మరి ఇంతకంటే ఈ రసం తాగిన తర్వాత ఇంకా ఏ రసాన్ని నువ్వు అడగవు అంటూ నాలుకతోటి మనం మాట్లాడాలి ఉదయాన్నే లేచిన తర్వాత. గురుగారు అంటున్నారు శిష్యుడితోటి, పిబంతం నిరంతరం, నిరంతరము ఈ నారాయణ నామాన్ని తాగు తాగు అన్నారు గురుగారు శిష్యుడితోటి. శిష్యుడు అన్నారు, స్వామి నారాయణ, నారాయణ నామం అత్యంత మహిమ కలిగింది కదా. గురుగారు అన్నారు, ఎంతో మహిమ కలిగింది. అజామిలుడు సైతం ఆయన చేయని పాపం లేదు. కానీ అంతిమ సమయంలో తన చిన్న కుమారుడు పేరు కూడా నారాయణుడు, చిన్న కుమారుని పిలిచాడు యమదూతల్ని చూసి భయపడి, ఓ నారాయణ నారాయణ అంటూ. వెంటనే విష్ణుదూతలు వచ్చి ఉపస్థితమయ్యి యమదూతల్ని వెలగొట్టేసి అజామిలుని రక్షించారు. అజామిలుడు ఈ నారాయణ అనే ఈ యొక్క 4 అక్షరాలు కలిగిన భగవన్ నామంతో రక్షింపబడ్డాడు అన్నారు గురుగారు. శిష్యుడు అన్నారు, స్వామి నారాయణ ఇంత పెద్ద నామమా, ఇంత పెద్ద నామము, చిన్న నామం చెప్పండి నాకు అన్నారు శిష్యుడు. గురుగారు అన్నారు, ఓహో నారాయణ 4 అక్షరాలు ఇంత పెద్ద నామం అయిపోయిందా నీకు, సరే గోవిందాను. అప్పుడు గురుగారు గోవిందనామం యొక్క మహిమ గురించి చెప్తున్నారు. యది గోవిందేతి చుక్రోష కృష్ణ మాం దుర్వాసన రుణామేతత్ ప్రవృద్ధం హృదయం నాపసర్పతి. స్వయంగా భగవంతుడు ద్రౌపదితో అంటున్నారు. ఎప్పుడైతే ద్రౌపది అసత్సభలో కురుసభలో అందరినీ అర్థించింది రక్షింపమని, ఎవరు రక్షించలేదు. చివరికి గోవిందా అని పిలిచింది. స్వయంగా భగవంతుడు వస్త్రావతారం తీసుకొని ద్రౌపదిని రక్షించారు. స్వయంగా భగవంతుడు ద్రౌపదితోటి అంటున్నారు, గోవిందా అని ఎవరంటారో నేను రుణపడిపోతాను. ఒక్కసారి గోవింద అని ఎవరంటారో వారికి నేను రుణపడిపోతాను అని భగవంతుడు కృష్ణ మాం దుర్వాసన రుణామేతత్, నేను రుణపడిపోతాను అంటున్నారు భగవంతుడు కృష్ణుడు. ఈ విధంగా గురువుగారు శిష్యుడితోటి గోవిందనామం యొక్క మహిమ చెప్తున్నారు. గోకోటి దానం గ్రహణేసి కాశీ, గ్రహణ సమయంలో అర్థం అండి. గోకోటి దానం గ్రహణేసి కాశీ, కాశీలో గ్రహణ సమయంలో గోకోటి కోటి ఆవుల్ని దానం ఇవ్వడం వల్ల ఏ ఫలితమైతే లభిస్తుందో, ఎటువంటి ఆవులు? బంగారం ఆభరణాలతోటి అలంకరింపబడిన ఆవులు. పెయ్యి దూడ మొట్టమొదటి దూడ ఒకే దూడ కలిగిన ఆవుల్ని, బంగారు ఆభరణాలతోటి అలంకరింపబడిన ఆవుల్ని, 1 కోటి ఆవుల్ని కాశీలో గ్రహణ సమయంలో ఎవరైతే దానమిస్తారో, అలాగే యజ్ఞాయుతం 10,000 యజ్ఞాలని ఎవరైతే చేస్తారో, సుమేరు సమం సుమేరు పర్వతం అంతా బంగారాన్ని ఎవరైతే దానం చేస్తారో, అలాగే 100 సంవత్సరాలు ప్రయాగరాజ్ తీర్థరాజు ప్రయాగరాజులో కల్పవాసం, జీవితాంతం 100 సంవత్సరాలు బ్రతకడమే కష్టం. పోనీ ఒక వ్యక్తి అక్కడే జన్మించి 100 సంవత్సరాలు బ్రతికి అక్కడే వాసం చేశాడు, దీన్ని కల్పవాసం అంటారు. 100 సంవత్సరాలు కల్పవాసం చేస్తే ఏ ఫలితం అయితే లభిస్తుందో ఇవన్నీ కూడా చూడండి, ఇన్ని కోటి ఆవుల్ని దానం ఇవ్వడం వల్ల కలిగే ఫలితం, అది కూడా గ్రహణ సమయంలో కాశీలో 10,000 యజ్ఞాలు చేసిన ఫలితం, సుమేరు పర్వతం అంతా బంగారాన్ని దానం చేసిన ఫలితం, 100 సంవత్సరాలు కల్పవాసం ప్రయాగరాజులు చేసిన ఫలితం కూడా ఒక్క గోవిందనామంతో సమం కాదు. చూడండి గోవిందనామం యొక్క మహిమ. గోవింద అని ఒక్కసారి అంటే చాలు, ఇవన్నీ చేసిన ఫలితం కూడా ఒక్క గోవిందనామంతో సమం కాదు. నిజానికి భగవంతుని నామము ఫలానా పుణ్యంతో సమము, ఫలానా తీర్థయాత్రతోటి సమము అని చెప్పడం కూడా ఉచితం కాదు. భగవన్నామం యొక్క మహిమ అపారము, స్వయంగా భగవంతుడు కూడా వర్ణించలేడు భగవంతుని నామం యొక్క మహిమ. కనుక భగవన్నామం యొక్క మహిమ అపారము. కోటి గోవుల్ని గ్రహణ సమయంలో కాశీలో దానం చేసినా కూడా ఏ ఫలితం అయితే లభిస్తుందో, 10,000 యజ్ఞాలు చేయడం వలన ఏ ఫలితం అయితే లభిస్తుందో, సుమేరు పర్వతం అంతా బంగారాన్ని దానం చేయడం వల్ల ఏ ఫలితం అయితే లభిస్తుందో, తీర్థరాజు ప్రయాగరాజులో 100 సంవత్సరాలు కల్పవాసం చేయడం వల్ల ఏ ఫలితం అయితే లభిస్తుందో, ఇన్ని ఫలితాలు కూడా ఒక్క గోవిందనామంతో సమం కాదు. గోవిందనామం యొక్క మహిమ అటువంటిది. గురుగారు ఈ విధంగా గోవిందనామం యొక్క మహిమని శిష్యుడితోటి అన్నారు. శిష్యుడు అన్నారు, స్వామి గోవింద నారాయణ నామం 4 అక్షరాలు పెద్దదైపోయింది శిష్యుడికి. గోవింద స్వామి గోవింద అనేది కూడా చాలా పెద్ద నామం అయిపోయింది, ఇంకా చిన్న నామం ఒకటి చెప్పండి అన్నారు శిష్యుడు. గురుగారు అన్నారు, సరే గోవిందనామం కూడా నీకు కష్టంగా ఉందా, అయితే కృష్ణ అను. కృష్ణనామం యొక్క మహిమని చెప్తున్నారు. ఎవరైతే కృష్ణుడికి ఒక్కసారి కృష్ణ ప్రణామి నా పునర్భవామి, జీవితంలో ఒక్కసారి భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే కృష్ణుడికి ఒక్కసారి ప్రణామం చేస్తారో మళ్ళీ ఈ దుఃఖాలయానికి మళ్ళీ రారు. జీవితంలో భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే కృష్ణ అని ఒక్కసారి అంటారో మళ్ళీ ఈ దుఃఖాలయానికి మళ్ళీ తిరిగి రాడు. ఈ విధంగా కృష్ణనామం యొక్క మహిమని చెప్పారు గురుగారు శిష్యుడితోటి. శిష్యుడు అన్నారు, కృష్ణ, బా కృష్ణ అని చెప్పడానికి కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది స్వామి, అక్షరాలు రెండే అయినా కూడా కృష్ణ కృష్ణ అనే ఈ నామం చెప్పడానికి కూడా చాలా కష్టంగా ఉంది స్వామి. అప్పుడు గురుగారు అన్నారు, అయితే ఇంకొక నామం ఉంది, రా మా. రా అని నోరు తెరువు, రా మా అని నోరు మూసేయి. మరి ఇంతకంటే సులభమైన మార్గం ఉందా ఏంటి? ఇంతకంటే సులభమైన నామం ఉందా ఏంటి? రా మా. స్వయంగా నారదుడు వాల్మీకి ఉపదేశం చేసేటప్పుడు రామే రామేతి రామేతి కర్ణే జపన్ జనః, జనులు రామ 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 అని జపిస్తున్నారు. ఎప్పుడు రాముడు అయోధ్యకి రాజవుతాడు, ఎప్పుడు రాముడికి పట్టాభిషేకం కలుగుతుంది అని చెప్పి జనులు రామ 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 అని కలవరిస్తున్నారు అని నారదుడు వాల్మీకి ఉపదేశం చేస్తారు. వాల్మీకి ఋషి ఈ యొక్క రామనామాన్నే జపిస్తూ రామాయణాన్ని సంపూర్ణంగా రాశారు. కనుక రామనామం యొక్క మహిమ అపారము. భగవన్నామం ఈ కలియుగంలో హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యద. ఈ కలియుగంలో భగవన్నామమే సర్వము, సర్వశాస్త్రముల యొక్క సారం భగవన్నామం. ఈ కలియుగంలో మహామంత్రం జపించడం వల్ల ప్రతి వారు కూడా, ప్రతి జీవి కూడా ఈ భౌతిక సంసారం నుండి ఉద్ధరింపబడి భగవంతుని ధామానికి చేరతారు. మళ్ళీ పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం, మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి రావాల్సిన అవసరం లేదు. మళ్ళీ తిరిగి 84 లక్షల జీవయోనుల్లో మళ్ళీ భ్రమణం చేయాల్సిన అవసరం ఉండదు. కనుక అత్యంత దుర్లభమైంది ఈ మానవ శరీరం. కనుక ఈ కలియుగంలో, సత్యయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో జన్మించిన జనులు కూడా భగవంతుని ప్రార్థిస్తున్నారు, స్వామి మాకు కలియుగంలో జన్మ ఇవ్వండి, మనుష్య జన్మ, అది కూడా భరతవర్షంలో కేవలం భగవంతుని నామం జపించి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. కృతేయ ధ్యాయతో విష్ణు త్రేతాయాం యజతో మకై ద్వాపరే తత్ పరిచర్యాయాం కలౌ తత్ హరికీర్తనాత్. కృతయుగంలో ధ్యానం చేయడం వల్ల ఏ ఫలితం అయితే లభిస్తుందో లక్ష లక్షల సంవత్సరాలు ధ్యానం చేయాలి. త్రేతాయాం యజతో మఖాయి, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు చేయడం వల్ల ఏ ఫలితం అయితే లభిస్తుందో, ద్వాపరే తత్ పరిచర్యాయాం, ద్వాపరయుగంలో పరిచర్య ఇత్యాది చేయడం వల్ల ఏ ఫలితం అయితే లభిస్తుందో, కలౌ తత్ హరికీర్తన, కలియుగంలో హరినామాన్ని జపించడం వల్ల అంతకంటే ఉత్తమమైన భగవంతుని యొక్క ప్రేమ లభిస్తుంది. అందుకే ఈ కలియుగంలో శ్రీ చైతన్య మహాప్రభులు వారు ఎవరైతే రాధాకృష్ణుల యొక్క మిళిత తనువు శ్రీ చైతన్య మహాప్రభులు వారు ప్రకటమయ్యి ఈ యొక్క భగవన్నామాన్ని సంకీర్తనాన్ని ప్రకాశం చేశారు. భగవన్నామం కొన్ని కోట్ల యుగాల క్రితం ఉంది, కానీ ఈ కలియుగంలో జపించడం, సంకీర్తన చేయడం ఈ యొక్క పద్ధతిని స్వయంగా శ్రీ చైతన్య మహాప్రభులు వారు ప్రవేశపెట్టారు. భక్తులందరూ కలిసి సంకీర్తన చేయడం, భగవన్నామాన్ని జపించడం, కీర్తన చేయడం, ఈ విధంగా సత్సంగం ద్వారా, భక్తుల యొక్క సమూహం ద్వారా మనము భగవన్నామాన్ని జపించడం వలన ఈ జన్మలోనే భగవంతుని పొందవచ్చు. భగవంతుని యొక్క నామం యొక్క మహిమ అపారం. కనుక ఈ కలియుగంలో హరినామమే సర్వము, సర్వశాస్త్రాల యొక్క సారం హరినామం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇది మహామంత్రం అంటారండి. ఈ మంత్రాన్ని సర్వదా కూర్చున్నప్పుడు, లేస్తున్నప్పుడు, తింటున్నప్పుడు, పడుకున్నప్పుడు, ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు సర్వదా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధంగా ఈ మహామంత్రాన్ని జపించడం వల్ల ఈ కలియుగంలో ఉద్ధరింపబడతాను. హరే కృష్ణ. ధన్యవాదం.